కుప్పకూలుతున్న వెండి, బంగారం ఏకంగా 8,000 తగ్గింపు. బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన ఒక్క ప్రకటనతో వెండి, బంగారం ధరలు కుప్పకూలుతున్నాయి. గోల్డ్, సిల్వర్ వంటి వాటిపై కస్టమ్స్ డ్యూటీని 15% నుంచి 6%కి తగ్గిస్తున్నట్లు ప్రకటించిన వెంటనే గోల్డ్ రేట్లు ఢమాలన్నాయి. ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగం ముగిసే సమయానికి బంగారం ధర 10 గ్రాములకు దాదాపు 4,000 రూపాయల మేర తగ్గింది. ఇటీవల కాలంలో ఇంత పెద్ద మొత్తంలో రేట్లు పడిపోవడం ఇదే తొలిసారి. ఇక ఈ రోజు కూడా అవే రేట్లు కొనసాగుతున్నాయి. నేడు అనగా జూలై 24వ తేదీన బంగారం రేట్లు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. hyderabad నగరంలో నేడు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,950 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,860 రూపాయలుగా ఉంది. దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 65,100 ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల ధర 71,010 రూపాయలుగా ఉంది. గత 6 రోజుల్లో చూస్తే బంగారం ధర భారీగా పతనమైంది. దాదాపు 4,140 రూపాయలు తగ్గింది. ఈ రేట్లు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. బంగారం ధరలు ఇంతలా తగ్గడంతో రీటైల్ వినియోగదారులు కొనుగోళ్ల బాట పడుతున్నారు. మరొక వైపు వెండి ధరలు కూడా బాగా పతనమయ్యాయి. వరుసగా తగ్గుతూ వస్తున్న వెండి రేట్లు గత 6 రోజుల్లోనే 8,000 డౌన్ అయింది. hyderabad నగరంలో నేడు కిలో వెండి 92,000 రూపాయలకు చేరింది. బంగారం, వెండి ధరలు ప్రస్తుతం తగ్గినా భవిష్యత్తులో మళ్లీ పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు.